హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం చేసుకునే కూర వంకాయ ఆలుగడ్డ పచ్చిమిరపకాయ. ఈ కాంబినేషన్లో వంకాయ ఆలుగడ్డ కూర చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిపోయాక ఒక చిన్న సైజు ఉల్లిగడ్డను తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అది కొంచెం వేగాక ఒక రెమ్మ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. అల్లంలోని పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆలుగడ్డలని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అలా కలిపి మూత పెట్టుకొని ఇవి కొంచెం ఉడకనివ్వాలి. ఒకసారి అలా మూత తీసి చూస్తే ఆలుగడ్డలు కొంచెం ఫ్రై అవుతాయి. దాంట్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలు వంకాయలు కట్ చేసేటప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు వేసి కట్ చేసుకుంటే వంకాయలు మనకు కలర్ మారకుండా ఉంటవి. అవి వేగుతున్న పొటాటోలోకి వేసుకోవాలి. వేసుకొని కలిపి మూత పెట్టి వీటిని ఉడికించేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూస్తే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించేసుకుందాం. ఇవి ఒకసారి మూత తీసి చూస్తే బాగా వేగిపోయాయి. దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు టమాటాలను తీసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ కారం, పచ్చిమిరపకాయ కారంలోకి కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టి ఈ టొమాటోల పైనుంచి వేసి మూత పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల మనకు పచ్చిమిరపకాయ కూడా మంచిగా ఉడికిపోతుంది. దాంట్లో కారం అనేది మంచిగా ఉడుకుతుంది. ఒకసారి మూత తీసి చూస్తే మన టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి, అంటే మంచిగా మెత్తపడినాయి. ఈ టొమాటో పచ్చిమిరపకాయ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మనకు వంకాయ అనేది తొందరగా మగ్గిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అలా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే మనకి వంకాయ కూర అయితే రెడీ అయినట్లే. ఒకసారి మూత తీసి చూసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి ఇంకా బాగుంటుందండి. ట్రై చేయండి. ఇందులో ఇంకా కావాలనుకుంటే మనం కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి అలా వేసి ట్రై చేయండి. సూపర్ టేస్ట్ బాగుందండి. Thank you thank you for watching. Please like, share, subscribe it your friends and relatives. Thank you. నమస్తే.